Hi hello friends, welcome to rajihomestyle. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో బియ్య పిండితో వడియాలను ఏ విధంగా వేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా టేస్టీగా మంచిగా చాలా బాగుంటాయి. వేసవిలో అందరూ వేసుకుంటూ ఉంటారు. వడియాలంటే అందరికీ ఇష్టంగానే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో చూసేద్దాము. ఈ బియ్యపిండి వడియాల కోసం రైస్ని ఒక 2 గంటల ముందు వాటర్లో నానబెట్టేసుకోవాలండి, శుభ్రంగా కడిగేసి. అలా నానిన తర్వాత ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. అవి చక్కగా ఆరిన తర్వాత ఇసురాయితో ఇసిరి ఇలా రవ్వలాగా కానీ బియ్య పిండిలాగా కానీ చేసుకోవాలి. ఇసిరితే కనుక మనకు రవ్వ పిండి రెండు వస్తాయి. ఇలా బరక బరకగా ఉంటేనే వడియాలు అనేవి చాలా బాగుంటాయండి. కొద్దిమంది మిక్సీలో వేసుకుంటూ ఉంటారు, మేమైతే ఇలా ఇసురుతున్నాము. ఇసిరిన తర్వాత వడియాలు వేసేటప్పుడు కొలత అనేది కంపల్సరీ అండి. ఎన్ని గ్లాసులు వేస్తున్నాం, ఎన్ని కప్స్ పిండి వేస్తున్నాం అనేది కొలత పెట్టేసేసుకొని ఇలా ఒక గిన్నెలో పిండి వేసుకొని వాటర్ని వేసుకొని చక్కగా కలియదిప్పుకోవాలి. స్టవ్ పైన పెద్ద బాండీలో పెద్ద సెరవలో ఒక కప్పుకి 8 కప్పుల వాటర్ని వేసుకోవాలండి. ఒక గ్లాస్ వేస్తున్నామనుకో 8 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. కొలత అనేది కంపల్సరిగా కరెక్ట్గా ఉండాలి. అప్పుడే వడియాలు అనేవి చాలా చక్కగా మంచిగా వస్తాయండి. నేనైతే 4 గ్లాసుల పిండిని తీసుకున్నాను. ఆ పిండికి సరిపడా వాటర్ని పొయ్యి మీద ఒక పెద్ద సెరవలో పెట్టేసి బాగా వాటర్ మరుగుతున్నప్పుడు కలిపెట్టి ఉంచుకున్న పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లో వేసుకొని చక్కగా కలియ తిప్పేసుకోవాలండి. ఎక్కడా ఉండలు కట్టకుండా తెడ్డు కట్టెతో ఇలా తిప్పుతూనే ఉండాలి. అవి ఉండలు అనేవి కట్టకుండా బాగా గంజిలాగా స్టిక్కీలాగా గట్టి పడుతుందన్నమాట. అలా గట్టి పడుతున్నప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కొద్దిగా వేసుకోవాలి. వడియాలు మంచి స్పైసీతో ఉండాలనుకునే వాళ్ళు కాస్త అల్లం వెల్లుల్లిని దంచి వేసుకోవచ్చు, లేదా చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. మేమైతే పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాము. ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ మసాలా స్పైస్ కానీ ఏది యాడ్ చేయలేదండి, మామూలుగానే వేసుకుంటున్నాము. కాస్త స్టిక్కీ స్టిక్కీగా వడియాలు వేసుకోవటానికి సరిపడా గంజిలాగా వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రను వేసేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి రెండుసార్లు కలియ తిప్పేసేసి తడి క్లాత్ని ఇలా మంచాల పైన వేసుకోవచ్చు, లేదా మిద్దె పైన కూడా వేసుకోవచ్చు. ముందుగా కాటన్ క్లాత్ని చక్కగా తడిపేసి ఇలా వేసిన తర్వాత వడియాల్లాగా ఈ విధంగా పెట్టుకోవాలి. బియ్యపిండి గంజి అనేది గట్టి పడక ముందే కాస్త పలచగా ఉన్నప్పుడే ఇలా వడియాల్లాగా తొందరగా పెట్టేసుకున్నామంటే వడియాలు అనేవి కాస్త పల్చగా చాలా టేస్టీగా వస్తాయండి. మందంగా గట్టి పడిన తర్వాత పెట్టుకుంటే లావుగా దొడ్డు దొడ్డుగా వస్తాయి. మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. మాకైతే ఈ విధంగా కాస్త పల్చగా ఉంటేనే చక్కగా వడియాల్లాగా వేసేసాము. అక్కడ వేస్తున్నది మా అత్తగారులేండి. మేము తీసుకున్న బియ్యపిండికి ఇలా చక్కగా ఒక మంచమైన వడియాలు వచ్చేసాయి అన్నమాట. ఇవి ఒక రోజంతా బాగా ఎండలో ఆరిన తర్వాత సాయంకాలం పూట ఆ క్లాత్ని అంతా ఇలా చక్కగా చుట్టేసేసి క్లాత్ని రివర్స్ చేసి వాటర్ని ఈ విధంగా చల్లుకోవాలి. క్లాత్ని అంతా బాగా తడపాలి. తడిపితే కనుక వడియాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. తడిపేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అలా పక్కన పెడితే కనుక వడియాలను ఈజీగా చేత్తో రిమూవ్ చేసేసుకోవచ్చు. లేదా క్లాత్ని చక్కగా సాగబీకినా కూడా వడియాలు అనేవి వాటంతట అవే రిమూవ్ అయిపోతాయి. రెండు సైడ్స్ పెట్టుకొని బాగా సాగదీసేయాలి. అలా చేసినా వచ్చేస్తాయి. లేదా ఇలా నెమ్మదిగా ఒక్కొక్క వడియాన్ని తీసి పక్కన ఒక కవర్ పైన కానీ గిన్నెలో కానీ వేసేసుకోవచ్చండి. చాలా టేస్టీతో చాలా బాగుంటాయి. కొద్దిమంది ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేస్తూ ఉంటారు, అలా కూడా వేసుకోవచ్చు. అలా తీసిన తర్వాత వీటిని 1-2 రోజులు ఎండలో ఆరబెట్టేసుకొని తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పలా పలామని చక్కగా ఆరాలి. ఆరిన తర్వాత ఆయిల్లో వేసుకొని మనం వడియాల్లాగా చేసుకోవచ్చు. లేదా ఇవి ఒక సంవత్సరం వరకైనా కూడా మనకు నిల్వ ఉంటాయండి. రైస్లో మనం పచ్చడి చట్నీ చేసుకున్నప్పుడు కాసిన్ని వడియాలు వేపుకొని తింటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్లో బియ్యం పిండితో వడియాలను వేసుకునే పద్ధతి. ఎక్కువగా మేము విసురుకొని చేసామండి, మిక్సీలో వేయలేదనమాట. ఇసిరి రవ్వను పట్టించుకొని తర్వాత చేసాము. రవ్వ వడియాలు అని చెప్పచ్చు మెయిన్ చెప్పాలంటే ఇవి. మరి మీకు ఈ biyyampindi vadiyalu ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching this video.